సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేస్తే ఈ ఛానల్కి మీరు సబ్స్క్రైబ్ అవుతారండి. అలానే పక్కనే ఉన్న నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని మీరు క్లిక్ చేస్తే ఎప్పటికప్పుడు నా వీడియోస్ మీకు అందుతాయండి.
తెలుగు ప్రేక్షకులకు అలానే రైతు సోదరులకు నమస్కారాలు. నేను మీ ఆంధ్రప్రదేశ్ weather man Sai Praneeth మాట్లాడుతున్నాను. ఈ వీడియోలో మనము ఆంధ్ర అలానే telangana రాష్ట్రాల యొక్క ప్రస్తుత వాతావరణ పరిస్థితి, అలానే రానున్న రోజుల్లో మనకు వర్షాలు కానీ అలానే ఎండల తీవ్రత కానీ ఏ విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి అన్న విషయం గురించి ఈ వీడియోలో వివరంగా మాట్లాడుకుంటామండి. వీడియోలో చాలా ముఖ్యమైన అంశాలను కూడా తీసుకొస్తున్నాను కాబట్టి అందరూ ఈ వీడియోని చివరి దాకా చూస్తారని, ఎక్కడా స్కిప్ చేయకుండా చూస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక్కడ మనము వాతావరణ పరిస్థితిని గమనించినట్లయితే మనకు బంగాళాఖాతంలో కానీ అరేబియా సముద్రంలో కానీ ఎక్కడా మనకు అల్పపీడనం కానీ లేదా వాయుగుండం కానీ కనిపించడం లేదు. కానీ మనకు మధ్య భారతదేశంలో మాత్రం కాస్తంత తేమ అనేది మనకు కొనసాగుతోంది. ఇక చూసినామంటే మనం ఏమంటే ఇక్కడ ఒడిషా కావచ్చు, లేకపోతే ఛత్తీస్గఢ్ ప్రాంతం కావచ్చు, అలానే విదర్భ ప్రాంతంలో తేమ అనేది కొనసాగుతుంది. దీనివలన మన తెలుగు రాష్ట్రాలకు ఏదైనా ఉపయోగం ఉందా అంటే నయా పైసా లాభం లేదని చెప్పుకోవాలి. ఎందుకు అంటే మనకి ఇక్కడ ఈ తేమ గాలుల వల్ల మనకి ఎలాంటి వర్షాలు అనేవి పడే అవకాశాలు మాత్రం లేవు. కానీ ఈ తేమ ఉండడం వలన ఏమవుతుందంటే కాస్తంత మనకు ఉష్ణోగ్రతల్లో మార్పులు అనేవి ఉంటుంది. అంటే మనకు తెలుగు రాష్ట్రాల్లో మధ్యాహ్న సమయంలో కానీ లేదా సాయంకాల సమయంలో కానీ కాస్తంత మనకు వేడిగా, అంటే సాధారణం కంటే ఎక్కువ వేడిగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. అలానే రాత్రి సమయాల్లో మనకేమవుతుందంటే బాగా మనకు కొంచెం కొంచెం అంటే కొన్ని కొన్ని ప్రాంతాల్లో బాగా చల్లగా ఉంటుంది, కొన్ని ప్రాంతాల్లో మనకు సాధారణ చలి ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. దాని గురించి ఒక్కసారి మనము వీడియోలో మాట్లాడుకుంటాము, ఏ విధంగా ఉంటుంది చలి తీవ్రత అన్నదాని గురించి. సో ఇక్కడ మనం తీసుకుంటే మనకు రానున్న రోజుల్లో అంటే మనకి ఈ రోజు ప్రస్తుతానికి 20th ఫిబ్రవరిన ఎలా ఉంటుంది వాతావరణం అన్న దాని గురించి తీసుకుంటే ఎక్కడా మనకు వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం లేవు. అంటే జీరో, కంప్లీట్గా జీరో, ఎక్కడా మనకు వర్షాలు ఉండే అవకాశాలు మాత్రం లేదు. పూర్తిగా పొడి వాతావరణంతో కూడిన పొడిగాలులు మనకు టోటల్గా మనకు పొడిగాలులు అనేవి మన తెలుగు రాష్ట్రాల్లో ప్రస్తుతానికి కనిపిస్తుందండి. అలానే మనము రాగల 3 రోజుల వాతావరణం తీసుకుంటే అంటే 23వ తారీఖున వరకు తీసుకుంటే సో 23న మనకు కాస్తంత వాతావరణంలో మార్పులు కనిపించే అవకాశాలు ఉంటుంది. అంటే ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్న వాతావరణం కంటే కాస్తంత మనకు కొన్ని మార్పులు ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఆ మార్పు ఎందువలన అన్న దాని గురించి ఆలోచిస్తే మనకు పశ్చిమ మధ్య బంగాళాఖాతంపై అంటే మీదుగా ఉన్న ప్రాంతం నుంచి ఒక ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏర్పడుతుంది. ఎందుకు అంటే ఈ టైంలో మనకు ఉపరితల ఆవర్తన ప్రాంతాలు చాలా తక్కువగా ఏర్పడుతుంది. ఆ ఉపరితల ఆవర్తన ప్రాంతం ఏర్పడినా కానీ చాలా బలహీనంగా ఉంటుంది కాబట్టి వర్షాలు అనేవి చాలా తక్కువగానే పడుతుంది. ఇక్కడ మనకు వెదర్ మోడల్ చూపించినంత వర్షాలు మనకు ఉండే అవకాశాలు మాత్రం లేవు. ఎందుకు లేవు అంటే మనకు ఆ ఉపరితల ఆవర్తనం ఏర్పడినా కానీ చాలా బలహీనంగా ఏర్పడుతుంది, కానీ మనకు బలంగా ఉండదు. కాబట్టి విస్తారంగా ఇక్కడ చూపించినట్టు మనకు వర్షాలు ఉండవు. కానీ అక్కడక్కడ మాత్రమే కొన్ని ప్రాంతాల్లో మాత్రమే ఉండే అవకాశాలు అయితే 23వ తారీఖు నుంచి కనిపిస్తుంది. దాని గురించి వివరమైన అప్డేట్ను చేసి రేపటి వీడియో అందిస్తాను. ఎందుకంటే ఈరోజు మనకు ఈ మోడల్ వచ్చేసి చాలా బయాస్డ్గా, అంటే అన్ని ప్రాంతాల్లో మనకు వర్షాలు చూపిస్తుంది కాబట్టి ఇంకా కొంచెం క్లారిటీ కోసం మనం వేచి ఉండాలి. సో అలానే మనం ఏమంటే ఉష్ణోగ్రత వివరాలు తీసుకుంటే ఉష్ణోగ్రతలు కోస్తా ప్రాంతాల్లో కాస్తంత మనకు సాధారణ కంటే ఎక్కువగా కనిపిస్తుంది. అంటే 3 నుంచి 4 డిగ్రీలు, కొన్ని చోట్ల 4 నుంచి 5 డిగ్రీల వరకు కనిపిస్తుంది. అత్యధికంగా విశాఖపట్నం, అనకాపల్లి జిల్లాల్లో మనకేమంటే 4 నుంచి 5 డిగ్రీల వరకు సాధారణం కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు మనకు కనిపిస్తుంది. కాబట్టి ఎండల వేడి అనేది మెల్లమెల్లగా మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కువ అవుతుంది. కానీ telangana రాష్ట్రంలో వచ్చేసి అంతంత మాత్రమే ఉంది. ఎందుకు అంటే కారణం చెప్పాను కదా మీకేమంటే ఒడిషా ప్రాంతం మీదుగా మనకు కాస్తంత మేఘాలు ఉండడం వల్ల మనకేమవుతుందంటే ఆ తేమ అనేది బాగా ఉండడం వల్ల మధ్యాహ్న సమయంలో కాస్తంత మనకు వేడిగా ఉంటుంది. అలానే ఆ తేమ పొడిగాలులు అంటే రెండు ఢీకొంటుంది. ఇప్పుడు మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీదుగా పొడిగాలులు ఉంది, అలానే ఒడిషా రాష్ట్రం మీదుగా మనకు తేమగాలులు ఉన్నాయి. సో ఈ తేమ పొడి రెండు కలిసే చోట ఏమంటే ఉత్తరాంధ్ర ప్రాంతం. సో ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో మాత్రం ఏమంటే బాగా మనకు వేడిగా కనిపిస్తుంది. ఆ వేడితో పాటుగా ఏమంటే కొంచెం కోస్తా ప్రాంతంలో నెల్లూరు కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, లేకపోతే మనకు ప్రకాశం జిల్లా కావచ్చు. సో ఈ జిల్లాల్లో కూడా మనకు సాధారణం కంటే ఎక్కువగా ఉష్ణోగ్రతలు కనిపిస్తున్నాయండి. సో ఒక్కసారి మనము ఈసారి ఎండల తీవ్రతని పక్కన పెట్టి, అంటే ఈ యొక్క స్లైడ్లో ఏమంటే ఎండల తీవ్రత గురించి చెప్తాను, అలానే వర్షాలు ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి చెప్తాను. సో రెండింటి గురించి చెప్తాను. ఇప్పుడు ఏమవుతుందంటే మనకు ఈ సమ్మర్ సీజన్లో, ఈ ఎండాకాలంలో మనకు ఎండలు అనేవి బాగా విపరీతంగా ఉంటుంది. అలానే మనము ఏప్రిల్ 5 వరకు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి తీసుకుంటే మనకు ఉత్తర telangana జిల్లాల్లో సాధారణం కంటే కాస్తంత ఎక్కువ వర్షాలు ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అంటే ఏమంటే కొంచెం మనకు వడగండ్ల వర్షాలు కానీ, లేకపోతే మనకేమంటే ఈదురుగాలులతో కూడిన వర్షాలు అయితే మనకు ఏప్రిల్ 5 లోపల మనకు కనిపిస్తుంది ఉత్తర telangana జిల్లాల్లో. అలానే మనం ఏమంటే మధ్య telangana, అలానే ఆంధ్ర ప్రాంతంలో అంటే కోస్తాంధ్ర రాయలసీమ జిల్లాల్లో మనకేమంటే సాధారణంగా వర్షపాతం ఉండే అవకాశాలు కనిపిస్తుంది. అంటే మరీ ఎక్కువగా ఊహించుకోకండి, వర్షాలు అనేవి అంతగా ఉండే అవకాశాలు మాత్రం లేవు, కానీ అక్కడక్కడ మాత్రం ఉండే అవకాశాలు అయితే కనిపిస్తుంది. ఏప్రిల్ 5 లోపల మనము కొన్ని వర్షాలను మనం తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశాలు కూడా ప్రస్తుత వాతావరణ పరిస్థితుల్లో కనిపిస్తుందండి. ఇది అండి ఇవాళకి మొత్తం మీద వాతావరణ update. Thanks for watching this video అండి.